శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం మూడవ శ్లోకాన్ని చెప్పుకోబోతున్నాం. ఎంత విచిత్రం! ఆదిలోనే మెలిక పెడుతున్నారు, వరం కోరుకుంటున్నారు. ఆ వరం ప్రతి జన్మకి కావాలట. నారదాది మునులకు కలిగే భాగ్యం తనకి కావాలేమో. నాకు ఒక్క వరం చాలు, నేను కోరుకున్నప్పుడల్లా కనబడి అప్పుడు నేను కోరుకునే కోరిక తీర్చమన్నట్టు ఓ గడుసు భక్తుడు. భక్తులు చిన్నపిల్లల్లాగా మొండివాళ్ళు అంతే కదా. ఆ మొండితనంతోనే ఆయన కులశేఖరులు ఒక కోరిక కోరుతున్నారు. ఏమిటది? ముకుంద మూర్ధ్నా ప్రణిపత్య యాచే భవంతమేకాంతమియంతమర్ధం అవిస్మృతిస్త్వచ్చరణారవిందే భవే భవే మేస్తు భవత్ప్రసాదాత్. ఏమంటున్నారు ఇందులో మనకి కులశేఖరులు? ఇంతకుముందు వృష్టివంశ ప్రదీపక అని చెప్పారు కదా ఇంతకుముందు శ్లోకంలో. యాదవులలో మూడు శాఖలు ఉన్నాయి. ఏమేంటవి? వృష్టి, అంధక, భోజవంశాలని మూడు శాఖలు ఉన్నాయి. శ్రీకృష్ణుని తల్లిదండ్రులైనటువంటి దేవకీ వసుదేవులు అందరికీ తెలిసిందే. వారు వాళ్ళలో యాదవులలో దేవకీదేవి భోజవంశం వాడైనటువంటి ఉగ్రసేన మహారాజు కుమార్తె. వసుదేవుడు వృష్టి వంశం వాడు కనుక ఆయనని వృష్టివంశ ప్రదీపకుడు అని చెప్పి మనకి ఇంతకు ముందు శ్లోకంలో ఆయన కీర్తించారు. ఆ నామంతో పిలిచారు. పిలిచి జయతు జయతు అని చెప్పారు. అలాగా మూడు వంశాల్లో రెండు వంశాల వాళ్ళు వీళ్ళు. మన ఈ కులశేఖర మహారాజు మొదటి శ్లోకంలో కృష్ణుని పిలిచారు. రెండవ శ్లోకంలో ఎదుట నిలిచినటువంటి శ్రీకృష్ణునికి జయం పలికారు. మరి ఈ శ్లోకం నుండి, ఈ మూడవ శ్లోకం నుండి ఏం చేస్తున్నారు? కులశేఖరులు స్తోత్రం చేస్తున్నారు. ఈ శ్లోకం ఎలా మొదలైంది? ముకుంద మూర్ధ్నా ప్రణిపత్య యాచే, ముకుందతో ప్రారంభమైంది. ఈ విధంగా ముకుందతో ప్రారంభం అవటం వలన ముకుందమాల అను పేరు ఈ స్తోత్రానికి వచ్చింది. ఇందులో ఈ శ్లోకంలో, ఈ పద్యంలో ముకుంద దశాక్షరి మంత్రం నిక్షిప్తమై ఉంది అని చెప్పి మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఓ ముకుంద, నా శిరస్సు వంచి సాష్టాంగం సమర్పించి చిన్న కోరిక యాచిస్తున్నాను.
నాకు కలిగే ప్రతి జన్మలోనూ నీ దివ్యానుగ్రహం చేత నీ పాద పద్మాలను మరిచిపోకుండా సదా స్మరించేలా కటాక్షించు అని ప్రార్థిస్తున్నారనమాట. ముకుంద, ఓ ముకుంద, మూర్ధ్న అంటే శిరస్సుతోటి, ప్రణిపత్య నమస్కరించి, భవంతం నిన్ను, ఏకాంతం ఒక్కటి అయినా అంటే ఇది కాకుండా వేరొకటి ఏది కాకుండా, ఇయంతం ఇంత మాత్రం, అర్థం ప్రయోజనాన్ని, యాచే ప్రార్థిస్తున్నాను. భవత్ ప్రసాదాత్ నీ అనుగ్రహం వలన, త్వత్ చరణ అరవిందే త్వత్ చరణారవిందే నీ పాద పద్మమునందు, అవిస్మృతి అంటే మరుపు లేకుండా ఉండేటటువంటి స్థితి, మే నాకు, భవే భవే ప్రతి జన్మలోనూ, అస్తు కలుగుకాక అంటే నీ పాద పద్మాలను ఏ జన్మలోనూ మర్చిపోకుండా ఉండేలా కటాక్షించు తండ్రి అని చెప్పి అడుగుతున్నారనమాట. ముకుంద, నీ ఎదుట నేను శిరసు వంచి మోకరిల్లి ఒక్కటే కోరుకుంటున్నాను, ఇంకేమీ కోరట్లేదు. నేను ఎన్ని జన్మలెత్తినా నీ పాద పద్మాన్ని మర్చిపోకుండా ఉండేటట్లు అనుగ్రహించు, అది ఒకటి నాకు చాలు అని చెప్పి అంటున్నారనమాట. ఓ ముకుంద, మోక్షాన్ని ప్రసాదించేవాడువు నువ్వేనని నీ నామమే చెప్తోంది. ఎందుకని ముకుంద అంటున్నాం కదా, ముకుంద అంటేనే అర్థం అది. సంసారంలో చిక్కుకొని ఉన్న ప్రకృతి బంధాన్ని విడిపించేవాడవు నువ్వే. ఏ విషయంలోనైనా అధికుడి వద్దకు అల్పులు ఆశ్రయిస్తే, అంటే ఏదైనా ఒక విషయంలో కొంచెం గొప్ప వాళ్ళ దగ్గరికి అల్పులు వెళ్ళి ఆశ్రయిస్తే ఏమనుకుంటారు? తన దగ్గర ఉండేటటువంటి భాగ్యాన్ని అడగటానికి వచ్చారు అనుకుంటారు. అతను అనుకుంటాడు కదా, ఒక గొప్పవాని దగ్గరికి అల్పులైనటువంటి వాళ్ళు వెళ్ళి యాచించడానికి వెళ్ళినప్పుడు అతను ఏమనుకుంటాడు? ఆ గొప్పవాడు నా దగ్గర ఉన్నటువంటి భాగ్యాన్ని అడగటానికి వచ్చారు అనుకుంటాడు. అలాగా కులశేఖరాళ్వార్లు పరమాత్మను అంటున్నారు. ఏమని అంటున్నారు? స్వామి, నిన్ను యాచిస్తున్నది మోక్షం కోసం అడుగుతున్నానని అనుకోకు. ఎందుకని స్వామి, నువ్వు అనుకుంటే నన్ను నువ్వు ముక్త జీవులతో సమానంగా చేయగలిగినటువంటి సమర్థుడవు, నీకు ఆ శక్తి ఉంది. కానీ అలాంటి ప్రయోజనం అడగటానికి నాకు యోగ్యత లేదు. కాబట్టి శిరస్సు వంచి వేడుకుంటున్నాను, సాష్టాంగ నమస్కారం చేసి వేడుకుంటున్నాను. ఎలా అంటావేమో, విసుగుతో కాకుండా భక్తి శ్రద్ధ పురస్సరంగా కోరుకుంటున్నాను. ఎలాగా? ఈ విషయాన్ని గీతలో కూడా వివరిస్తారు. తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం అన్న శ్లోకంలో చెప్పినట్లు సాష్టాంగ నమస్కారం చేసి వేడుకుంటున్నాను. కర్మ జ్ఞాన భక్తులు లేనివాడను నేను. నిన్ను యాచించటానికి కూడా నాకు యోగ్యత లేదు, ఆ యోగ్యత లేనివాడిని నేను అని చెప్పి ఆయన వేడుకుంటున్నాడు. అప్పుడు స్వామివారు ఇలా అంటున్నారట, ఏమని? కొంచెం కూడా యోగ్యత లేని వాడివి అని నువ్వు అంటున్నావు కదా, మరి అలాంటి వాడివి నా వద్దకు ఎలా వచ్చావు అని అడుగుతున్నారు. అప్పుడు కులశేఖరులు ఏమని చెప్తున్నారు? అధికారము కలవారి వాళ్ళలాగా కాకుండా నేను వినయపూర్వకంగా నిన్ను యాచిస్తున్నాను. నిన్ను అధికారంతో అడగట్లేదు, చాలా వినయంగా నిన్ను యాచిస్తున్నాను. ఎలాగా? ఆళ్వార్లు కూడా బ్రహ్మగారిలాగా పరమాత్మను వేడుకుంటున్నారు. ఏమని వేడుకుంటున్నారు? భాగవతంలో మనకి ఒక కథ ఉంది. ఏంటంటే అది బ్రహ్మ శ్రీకృష్ణమూర్తిని ఉద్దేశించి, స్వామి, నేను ప్రకృతి బద్ధుడను, అపచారపడ్డాను. ఈ అపరాధానికి శిక్షగా ఏ జన్మ ఇచ్చినా పర్వాలేదు. ఈ జన్మలో గొప్ప అధికారమున్నను నేను దోషినయ్యాను. నాకు హీన జన్మ వచ్చినా పర్వాలేదు, కానీ నీ భక్త కోటిలో అధమ భక్తుడైనప్పటికీ కూడా నిన్ను మర్చిపోకుండా ఉండేటట్లు నన్ను అనుగ్రహించు. నువ్వు ఏమన్నా చెయ్యి, ఏం చేసినా సరే, ఎలాంటి జన్మ ఇచ్చినా సరే, ఎంత నీచ జన్మ ఇచ్చినా సరే, దేనిగా ఇచ్చినా సరే, నేను మాత్రం నిన్ను మర్చిపోకుండా ఉండేటట్లు నన్ను అనుగ్రహించు అని బ్రహ్మదేవుడు అడిగారు. ఆ ప్రకారమే కులశేఖరులు కూడా అడిగారన్నమాట. అబ్రహ్మ భువనాలోకాః పునరావర్తినోర్జున మాముపేత్యుటు కౌంతేయ పునర్జన్మ న విద్యతే అని గీతలో తెలిపినట్లు ఏ జన్మమును ఏ అవస్థను పొందినా కూడా పరమాత్మను మరవకూడదు. మరిచిపోతే అసలు ప్రయోజనమే లేదు. అందువలనే కులశేఖర ఆళ్వార్లు అవిస్మృతి అంటే భగవంతుణ్ణి మరువని స్మృతిని అడిగారు. దీనికి ఒక చిన్న కథ ఉందండి. ఆ కథ చెప్పుకుంటే మీకు త్వరగా పట్టుకుంటారు మీరు. ఈయన శ్రీకృష్ణ భగవానుడు ఆ పరమాత్మ మనసెరిగినటువంటి దేవుడు. ఎలా అంటారా? దానికి ఉదాహరణ ఏంటంటే, గుడి తలుపులు తెరుచుకుంటూ లోపలికి వెళ్ళాడు ఓ పూజారి. చాలా నిరుత్సాహంగా ఉన్నాడు. ప్రకృతి కూడా కారణం తెలిసినట్లుంది. అందువల్ల ప్రకృతి కూడా నిశ్శబ్దంగా ఉంది. ఆ రోజే స్వామి సేవా భాగ్యానికి ఆఖరి రోజు అన్న ఆలోచనే అతనికి భరించరానిదిగా ఉంది. ఎవరికి? ఆ పూజారికి. భార్యా బిడ్డలకు ఎలా నచ్చ చెప్పాలో తెలియడం లేదు. తన బాధ ఎలా చెప్పుకోవాలో కూడా తెలియటం లేదు. అతన్ని గోడు వినేవారు ఎవ్వరూ లేరు. ఎవరు వింటారు? నిజానికి ఇందులో ఎవ్వరి తప్పు లేదు.
ఎవరికీ అతనంటే ఎవ్వరికీ కూడా వ్యతిరేకత లేదు. ఎంత కారణం ఏంటి? కాలానుగుణంగా వచ్చినటువంటి వృద్ధాప్యమే అతని పాలిట శాపంగా మారింది. ఆయన మెల్లగా ఆ భగవంతునికి వేసినటువంటి ఆ పుష్పాలను తీసేసి మరలా పూజ చేయడానికి ఉపక్రమించి పుష్పాలన్నీ కృష్ణుని పాదాల దగ్గర ఉంచి కన్నీళ్లతో తలను పాదాల మీద ఉంచాడు. తనని తాను నిగ్రహించుకుంటూ పూజ చేస్తూ ఉన్నాడు. హారతిచ్చే సమయం వచ్చింది. పూజా విధులన్నీ అయిపోయాయి. ఇక ఆలయానికి తాళం వేయాలి. రేపటి నుంచి తాను రాలేడు అన్న విషయం గుర్తుకొచ్చి వెక్కి వెక్కి ఏడ్చేశాడు ఆ పూజారి. ఇంతకీ ఆ వృద్ధ పూజారి మనోవేదకు కారణం ఏంటి? ఎందుకు ఆయన అంతలా బాధపడుతున్నాడు, అంత తపన పడుతున్నాడు అంటే, దాదాపు 30 ఏళ్లుగా ఎంతో భక్తి శ్రద్ధలతో చిత్తశుద్ధితో ఆ శ్రీకృష్ణునికి సేవలు అందించాడు. అతని జీవితమే కృష్ణమయమైంది. ఎవ్వరి నోట విన్నా అతని దివ్యభక్తి గురించే చెప్తారు. అయితే కాలానికి అందరూ తలవంచవలసిందే కదండి. పూజారికి వృద్ధాప్యం వల్ల గూని వచ్చింది. దానితో ఆయన స్వామివారి మెడలో పూలమాలలు వేయాలన్నా, ముఖానికి తిలకం దిద్దాలన్నా తనకు వచ్చినటువంటి ఆ గూనితనం వల్ల చేయలేకపోతున్నాడు. ఎందుకంటే నిటారుగా నిలబడలేడు కదా గూని ఉండడం వల్ల, అందుకని అవి చేయలేకపోతున్నాడు. అందుకని ఆ కమిటీ వారు ఏం చేశారు, వాళ్ళు అతని కుమారునికి ఈ బాధ్యతలన్నీ అప్పగిస్తున్నారు. అప్పగించి ఈయనకి రిటైర్మెంట్ ఇచ్చారనమాట, విశ్రాంతి తీసుకోమని. ఆ రోజే అతని సేవలకు చివరి రోజు. అది అతని బాధకు అసలు కారణం. అప్పుడు ఆయన, ఓ కృష్ణ, ఇదే నా ఆఖరి రోజు. ఇన్నేళ్ల కాలంలో నా వల్ల తెలిసి కానీ తెలియక కానీ అపరాధం జరిగి ఉంటే నన్ను క్షమించు. నీకు పూలమాలలు వేయలేకపోతున్నాను, నుదుటి తిలకం దిద్దలేకపోతున్నాను. నువ్వే సర్దుకుపోయావు అన్నింటికీ, నన్నేమీ అనలేదు. ముసలితనం వల్ల నీ సేవకు నేను దూరం అవుతున్నాను. నేను నిస్సహాయుణ్ణి, నన్ను మన్నించు కృష్ణ అంటూ కన్నీటితో వీడ్కోలు పలికి ఆలయానికి తాళం వేసి భారమైన మనసుతో ఇంటి ముఖం పట్టాడు. పాపం ఇంటికి వచ్చిన తర్వాత తిని పడుకున్నాడు. కానీ తెల్లవార్లు అతనికి నిద్ర పట్టలేదు. చెప్పలేని బాధ అతన్ని స్థిమితంగా ఉండనీయలేదు. గుండెలంతా పిండేస్తోంది ఆ బాధ. సరే, ఎలాగో తెల్లారింది. మరుసటి రోజు నుంచి ఆయనకి ఆ వృత్తి వదిలేశాడు కదా, కుమారునికి అప్పగించాడు కదా. ఆయన వెళ్ళాల్సిన సమయంలో కుమారుడు ఆలయానికి వెళ్ళాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగిందండి. నిజంగానే అద్భుతమే జరిగింది. ఏంటో తెలుసా అది? కుమారుడు బిగ్గరగా అరుస్తూ, నాన్నగారు నాన్నగారు, అద్భుతం జరిగింది, అద్భుతం జరిగింది అని నోట మాట రాక ఆయాసపడుతున్నాడు. ఆ వృద్ధ పూజారి ఆశ్చర్యపోతూ గబగబగబా ఆలయానికి వచ్చి వచ్చేశాడు. వచ్చి చూస్తే అక్కడ చూసి ఆశ్చర్యపోయాడు. ఏం జరిగిందనుకుంటున్నారు అక్కడ? వచ్చి చూసి అక్కడ నిలబడి చూస్తే అక్కడ ఏం జరిగింది? ఆ నిలబడి ఉన్నటువంటి కృష్ణ విగ్రహం కూర్చుని ఉందండి. అక్కడ ఆలయానికి ఆ పూజారి ఆ గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి చూసేటప్పటికి ఆశ్చర్యపోయి అలా నిలబడిపోయాడు. ఏం జరిగింది అక్కడ? నిలబడి ఉన్నటువంటి కృష్ణుని విగ్రహం కూర్చుని ఉంది. అతనికి ప్రాణానికి ప్రాణమైనటువంటి మాధవుడు మందస్మిత వదనంతో కూర్చుని అతనితో సేవలు చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. చూసారా ఎంత దయామయుడో భగవంతుడు. నవ్వుతూ చక్కగా కూర్చుని ఉన్నాడు సేవలు చేయించుకోవడానికి. ఎందుకంటే నుంచుంటే ఇతనికి చేయలేకపోతున్నాడు కదా, అందుకని భక్తుడి కోసం ఆయన దిగి వచ్చేసాడు. చూడండి, తనతో సేవలు చేయించుకోవడానికి వీలుగా స్వామి తన భంగిమను మార్చుకున్నాడని అర్థమవ్వగానే ఆ వృద్ధుడు తన వయసుని మర్చిపోయి, అది ఆలయం, విగ్రహం, దేవాలయం అనేది కూడా మర్చిపోయి ఆ విగ్రహాన్ని కాగలించేసుకున్నాడు, అల్లుకుపోయాడనమాట. తన జన్మ సార్థకమైనదని ఆనందంతో కన్నీరు పెట్టసాగాడు. భక్తి అంటే అదే కదా. తనకు తాను సంపూర్ణంగా స్వామి చరణాలకు సమర్పించుకోగలగడమే కదా. అలాంటి వారి పట్ల మాధవుడు కరుణ చూపడంలో ఆశ్చర్యమేముంది? ఇది ఎక్కడ జరిగింది అనుకుంటున్నారు? ఇది పూరి జగన్నాథుని క్షేత్రానికి దగ్గరలో సాక్షి గోపాలుని మందిరంలో జరిగినటువంటి వాస్తవ సంఘటన. ఇది నిజంగా జరిగిందట. భగవంతుడు భక్తులపై చూపే కరుణకు ప్రత్యక్ష నిదర్శనం ఈ సంఘటన. అందుకనే మన కులశేఖరులు ఏమని కోరుకుంటున్నారు? నీ పాద పద్మాల్ని మర్చిపోకుండా ఉండేటట్లు అనుగ్రహించు, అది చాలు అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. ముక్తినిచ్చేవాడా ముకుంద, ముకుంద అని బోధిస్తూనే, అంటే ముకుంద అంటేనే ముక్తినిచ్చేవాడని కదా, అది అలా సంబోధిస్తూనే నాకు మోక్షం అక్కర్లేదు, నీ చరణ కమల స్మరణ నిరంతరం మనసులో నిలిచి ఉంటే చాలు అని ప్రార్థించడం అనేది ఆధ్యాత్మిక మార్గంలో ఒక విశిష్టమైనటువంటి ఒక విశిష్టత. ఈ విధంగా ప్రార్థించడం జీవుడు పొందాలని కోరదగిన ప్రయోజనం పురుషార్థం అని చెప్పబడింది. ఈ లౌకిక జీవనంలో ధర్మ అర్థ కామాలు పురుషార్థాలు. అలౌకికమైన పరమ పురుషార్థం జీవుని అంతిమ లక్ష్యం మోక్షం. ఆ మోక్షం ఏ రూపమైంది? జన్మరాహిత్యమా, భగవత్ సాయుధ్యమా? ఇవేవి కావు శేఖర్లు కోరుకున్నది. జన్మరాహిత్యము కాదు, పరమపద ప్రాప్తి కాదు. మరేం కోరుకున్నారు? ఏ లోకంలో ఏ రూపంలో ఉన్నా సరే భగవంతుని పాదార విందాలు మరపు రాకుండా ఉండేటటువంటి మహనీయ స్థితే తాను కోరుకున్నటువంటి ముక్తి అని చెప్పి ఆయన కోరుకుంటున్నారు. అదే నిజమైన సుఖం. శ్రీకృష్ణ పరమాత్మ ఉద్ధవునితో చెప్పాడు, నన్నెరుంగక తమోగుణంబునంబరుగుటయే దుఃఖం వనంబడు మద్భక్తి సాహిత్యంబు సుఖంబు అని చెప్పి మనకి భాగవతంలో చెప్పారు 11వ స్కందంలో. కుండ నుండి నీరు బొట్టు బొట్టు కారిపోయేటట్లు ఈ జీవితం అనే ఘటం కుండ నుండి రోజు రోజు ఆయువు జారిపోతూ ఉంటుంది, మృత్యువు సన్నిహితమవుతుంది. ఇది తెలిసి నిరంతరం భగవంతుని ఏ మరక తలిచేవాడు పరమాత్మకు అత్యంత ప్రియుడు. ఆ భగవత్ ప్రేమను పొందటానికి యోగ్యతను కోరుకున్నారు కులశేఖరులు. అది భగవంతుని అనుగ్రహం వల్లనే సిద్ధిస్తుంది, కానీ మన ప్రయత్నం చేత కాదు. అందుకే ఆయన ఏమంటున్నారు, భగవత్ ప్రసాదాత్ అని అన్నారు ఈ శ్లోకంలో. అంటే నీ అనుగ్రహం వలన అన్నారు స్తోత్రంలో. ఇక్కడ ఒక విశేషం ఉంది. అదేమిటి? ఈ భక్తి చేత మరొక ఫలితాన్ని కోరుకుంటున్నారా అంటే అది లేదు. నిరంతరం భగవంతుని చరణారవింద స్మరణమే తప్ప వేరొకటి నాకు అక్కర్లేదు అని చెప్పారనమాట. అదే వారికి సాధ్యం. భగవత్ప్రాప్తికి సాధనం కారాదు, ధ్యానమే సాధ్యంగా చెప్పబడింది. అందువల్ల ఏకాంతం ఇయంతం అనే మాటల ద్వారా అదే సూచించారు. ఏకాంతం అంటే ఏదో ఒక్కటి అయినా, ఇయంతం ఇంత మాత్రమైన ప్రయోజనాన్ని కూర్చేటటువంటి నీ అనుగ్రహం వలన నాకు ప్రసాదించు. ఏమిటది? మరుపు లేకుండా ఉండేటటువంటి స్థితి. ఎక్కడ మరుపు లేకుండా ఉండాలి? నీ పాద పద్మాల మీద మరుపు లేకుండా ఉండే స్థితిని నాకు కలుగు చెయ్యి అని చెప్పి. ఎప్పుడు కావాలి మళ్ళీ ఇది? ఇప్పుడు ఒక్కసారే కాదు, ప్రతి జన్మలోనూ, భవే భవే ప్రతి జన్మలోనూ కావాలట. ఏ జన్మ ఎత్తినా సరే, ఎలాంటి జన్మ ఎత్తినా సరే, నాకు ప్రతి జన్మలోనూ కూడా నీ పాద పద్మాల మీద నాకు స్మృతి ఉండేటట్లు చెయ్యి, మరుపు రాకుండా ఉండేటట్లు చెయ్యి అని చెప్పి కోరుకుంటున్నారు. భగవంతుని తలంపు వీడుటయే అజ్ఞానం, మాయ. అది లేకపోవుట అజ్ఞాన నివృత్తి. అంటే నిరంతరాయంగా భగవత్ చింతనం, అదే ముక్తి, అంతేకాని జన్మరాహిత్యం కాదు. అట్టి ముక్తిని ప్రసాదించమని ఆ ముకుందుని కోరేటటువంటి ముగ్ధ మోహన పదమాల ఈ ముకుందమాల. ఆ విధంగా మనం ఆ కులశేఖరుల వారు మనకి ఏ మార్గాన్ని అయితే సూచించారో అదే మార్గంలో వెళ్ళి ఆ ముకుందుని ఆయన పాదాల మీద నిరంతరం మనకి స్మృతి ఉండేలాగా కలగజేయమని చెప్పి ఆయన్ని కోరుకుంటూ ఆయన చూపిన బాటలో మనం కూడా పయనించడానికి మనం ప్రయత్నం చేద్దాం. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.